నా పేరు నాగయ్య. నేను జినోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, నల్గొండ డిస్ట్రిక్ట్. ఇప్పుడు మనం సాయి ట్రేడర్స్ నకరికల్లు షాప్లో మనం ఉన్నాము. మన డీలర్ పేరు శ్రీ శేఖర్ రెడ్డి సార్ గారు ఉన్నాము. ఇప్పుడు మనం మన కంపెనీ యొక్క జినోమిక్స్ కంపెనీ యొక్క జిఎక్స్ టూ జీరో ఫైవ్ అనే హైబ్రిడ్ వెరైటీ గురించి చూపించడానికి వచ్చాము. ఆ దానికి సంబంధించిన జిఎక్స్ టూ జీరో ఫైవ్ సంబంధించిన గొలుసు ఇవ్వడం జరిగింది డీలర్ గారి గారి దగ్గరికి. ఈ గొలుసుకి ఎన్ని గింజలు ఉన్నాయి, ఎన్ని తాలు గింజలు ఉన్నాయి ఆయన మాటలో మనం విందాం. ప్లస్ ఈ వెరైటీ లక్షణం ఏంటంటే ఇది హైట్ పెరగదు, ఆనకాలం కానీ యాసం కానీ పెట్టుకోవచ్చు, అడ్డం పడదు. ఈ వెరైటీ ఏ పది ఏ పది రకంలో పోతుంది. మా ఐకేపీ సెంటర్లో కూడా మంచి ఏ గ్రేడ్లో పోతుంది. మనకు ఎటువంటి రోగాలు కానీ ఏది ఉండదు. ఎకరాకు ఎనభై నుంచి తొంభై బస్తాలు ఐకేపీ బస్తాలు దిగుబడి వస్తుంది. ఈ పెట్టిన రైతులు కూడా మనకు వివరించడం జరిగింది. ఇప్పుడు మన డీలర్ గారు ఈ యొక్క ఎన్ను యొక్క గింజలు లెక్క పెట్టడం జరుగుతుంది. లెక్క పెట్టిన తర్వాత ఈ ఎన్ని ఉంటాయి, ఎంత దిగుబడి వస్తుంది ఆయన మాటల్లో మనం విందాం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది, పది అంటే పేరు పన్నాల శేఖర్ రెడ్డి, సాయి ట్రేడర్స్ నకిరేకల్లు.
చేయలేగా.
ఈ జినోమిక్స్ కంపెనీ వారిది hybrid G X two zero five గోధుమ బంగారం. ఇది మంచి దిగుబడి వస్తున్నది. ఇది చాలా ఈ ఒక కంకికి మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై వరకు గింజలు ఉన్నవి. ఇది అధిక దిగుబడిని వస్తుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా మంచిగా ఇది నాటు పెట్టుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.